నేను పవన్ పై ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, నాపై సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారం అవాస్తవమని kishan reddy అన్నారు. కొందరు కావాలనే నాపై అసత్య ప్రచారం చేస్తున్నారని అన్నారు. వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తా అన్నారు. ఎన్డీఏలో భాగస్వామ్యం ఉండడంతోనే జనసేనతో కలిసి బరిలోకి దిగుతున్నామని అన్నారు kishan reddy. కొందరు కావాలనే నాపై దుష్ప్రచారం చేస్తున్నారని, ఎన్డీఏలో భాగస్వామ్యం కాబట్టి జనసేనతో పొత్తు కుదిరిందని, పవన్ పై నేను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్పి చెప్తున్నారు kishan reddy. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, kishan reddy నేనేమీ అనలేదు pawan kalyan అని అంటున్నారు, డీటెయిల్స్ ఏంటి అసలు?
నిన్నటి నుంచి కూడా కొన్ని వార్తలు అంటే ఒక ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో పూర్తిగా pawan kalyan పై. kishan reddy pawan kalyan ఉద్దేశించి అన్నట్టుగా గ్రేటర్ లో pawan kalyan తో జనసేనతో అనవసరంగా పొత్తు పెట్టుకున్నాము, పొత్తు పెట్టుకోవడం వల్ల నష్టపోయాము, అసలైతే పొత్తును ఉపసంహరించుకోవాలనుకున్నాం కానీ పార్టీ హైకమాండ్ ఒత్తిడితో తలొగ్గాల్సి వచ్చింది. ఆ పార్టీతో పొత్తు లేకుంటే కనుక గ్రేటర్ లో కనీసం 4 నుంచి 5 సీట్లు గెలిచే అవకాశం ఉండేది అని kishan reddy అన్నట్టు ఇంకా చాలా వ్యాఖ్యలు, ముఖ్యంగా కార్పొరేటర్ల మాట విన్నా బాగుండేది, హైదరాబాద్ వెలుపల సీట్లు ఓట్లు సాధించిన సిటీలో ఇవ్వలేకపోయాము అని. అంటే గ్రేటర్ బయట అంటే ఆదిలాబాద్ నిజామాబాద్ జిల్లాలోని మొత్తంగా పార్టీ గెలుచుకున్న 8 స్థానాల్లో గ్రేటర్ బయట 7 ఉన్నాయి. కేవలం గోషామహల్, క్రితసారి ఉన్న గోషామహల్ మాత్రమే నిలబెట్టుకుంది. అయితే జనసేనతో పొత్తు ఉండడం వల్లే హైదరాబాద్ లో నష్టపోయామని kishan reddy అన్నట్టుగా వ్యాఖ్యలు అయితే బాగా వైరల్ అయ్యాయి నిన్న సోషల్ మీడియాలో. అలాగే కమ్మ సామాజిక వర్గము, తన సామాజిక వర్గానికి చెందిన కాపులతో పాటు కమ్మ సామాజిక వర్గము సెటిలర్స్ కూడా బీజేపీకి ఓటేస్తారు, నన్ను చూసి నా వెంటే ఉన్నారని pawan kalyan మమ్మల్ని నమ్మించాడు, మేము మోసపోయామన్నట్టుగా kishan reddy కొన్ని వార్తలు అయితే నిన్నటి నుంచి కూడా ఒక ప్రచారం అయితే తీవ్రంగా వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. అయితే దీనికి వెంటనే kishan reddy స్పందించారు, రెస్పాండ్ అయ్యారు. అసలు అలాంటి మాటలు ఎక్కడా కూడా ఆన్లైన్ కానీ అంటే ఆన్ రికార్డ్ కానీ వెనకాల కానీ ఆఫ్ రికార్డ్ కానీ నేను అసలు అలాంటి వ్యాఖ్యలేమీ నేను చేయలేదు. జనసేనతో కలిసి కావాలని ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉంది జనసేన కాబట్టి మేము తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, జనసేనతో కలిసి ఎన్నికల బరిలో దిగాల్సి వచ్చిందని ఆయన స్పష్టం చేశారు. ఆదివారం నుంచి అంటే నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో కావాలని pawan kalyan పై తాను అన్నట్టు చేస్తున్న ఈ వ్యాఖ్యలైతే సరికాదు, దుష్ప్రచారం చేస్తున్నారు ఆయన ఒక రకంగా అంటే అసహనం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ముఖ్యంగా ఆ ప్రచారాన్ని ఖండించారు ఆయన పూర్తిగా. తనన్న వ్యాఖ్యలు, తాను అన్నట్టుగా ప్రచారం జరుగుతున్న వ్యాఖ్యలను kishan reddy ఖండించారు. అంతేకాదు ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. దీని మీద పోలీసులకు కూడా అంటే చట్టపరంగా ముందుకెళ్తామని కూడా kishan reddy చెప్పారు. ఇవాళ పోలీసులకు కంప్లైంట్ చేస్తాము అని కూడా kishan reddy స్పష్టం చేశారు. Madhuri.
Right, thank you Devika.